కర్ల రాజేష్కి సంబంధించిన లాకప్ డెత్ విషయంలో ఇందులో ప్రధాన దోషులు ఎస్ఐసిఐలుగా కనిపిస్తున్నప్పటికీ పై అధికారులు కూడా ఇందులో దోషులుగానే ఉన్నారు. ఎందుకంటే ఇందులో డిఎస్పి దోషిగా ఉంటాడు, ఇందులో ఎస్పీ కూడా దోషిగా ఉంటాడు. ఎట్లా దోషిగా ఉంటారంటే మూడు రకాలుగా ఇందులో దోషులుగా ఉన్నారు. ఒకరు సూపర్వైజింగ్ లోపం, అక్రమ నిర్బంధంలో 4-5 రోజుల పాటు లాకప్లో ఉన్నప్పుడు అక్రమ నిర్బంధంలో పెట్టొద్దని చెప్పి కింది అధికారులకు సూచన చేయాల్సింది, ఆదేశాలు జారీ చేయాల్సింది డిఎస్పీ, ఎస్పీ. ఇప్పుడు ఎస్ఐ సిఐ కలిపి అక్రమ నిర్బంధం పెట్టింది అనుకోండి, అక్రమ నిర్బంధం విషయం డిఎస్పీకి తెలుస్తుంది ప్రతిరోజు, ఎస్పీ కూడా తెలుస్తుంది ప్రతిరోజు. ఎందుకంటే డిఎస్ఆర్ ఉంటుంది, డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ అని చెప్పి రోజు వాళ్ళ దగ్గర రిపోర్ట్ వస్తుంటుంది. ఈ రిపోర్ట్ పరంగా అక్రమ నిర్బంధం పెట్టలేదని తప్పించుకుంటేనేమో ఇద్దరిని తప్పించవచ్చు, కానీ అక్రమ నిర్బంధం రుజువైందనుకో ఆ ఇద్దరితో పోదు, అది డిఎస్పీ దాకా వస్తుంది, ఎస్పీ దాకా వస్తుంది. కాబట్టి అధికారులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి దీన్ని తప్పించుకోవడానికి పై అధికారులు ఏమైనా ప్రాప్త పోతుందని అనుమానం ఉంది. రెండు, ఎస్ఐసిఐ మీద వెంటనే ఎస్సీ ఎస్టీ యాక్ట్తో పాటు అక్రమ నిర్బంధం, అదే చిత్రహింసల కేసు నమోదు కావాలి. నమోదు కావాలని మేము డిఎస్పీని ఎస్పీని కలిసినా కూడా నమోదు కాలేదు. కానీ ఎస్సీ కమిషన్ కలిసిన తర్వాత నమోదైంది. అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ నిర్వీర్యం చేయడంలో డిఎస్పీ ఎస్పీ పాత్ర ఉన్నట్టే కదా. మరి వాళ్ళ దగ్గర పోయినప్పుడు ఎందుకు కేసు నమోదు కాలేదు, ఈయన దగ్గర పోతే ఎందుకు కేసు నమోదు అయిపోయింది? అంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ను నిర్వీర్యం చేసే కుట్రలు కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ కేసు నమోదవుతుంది. మూడో విషయం, పోస్ట్ మార్టం నివేదికను తమకు అనుకూలంగా రాయించుకోవడానికి పోలీసు వాళ్ళను పంపింది కూడా డిఎస్పీ ఎస్పీలే. ఇప్పుడు ఒక రకం చెప్పంటే పోస్ట్ మార్టంలో చిత్రహింసల వల్లనే చనిపోయిందని తేలింది అనుకోండి, గాయాల వల్లనే తేలిపోయిందని చెప్పింది, అప్పుడు ఏమవుతుంది? పోలీసులు దోషులు అవుతారు. పోలీసులు దోషులు అవుతారని చెప్పి సాక్ష్యాలు మాయం చేసింది అనుకో, సాక్ష్యాలు మాయం చేయడం కూడా తుడిచేయడం కూడా నేరం అవుతుంది కదా. ఆ తుడిచేసే ప్రయత్నంలో డిఎస్పీ ఎస్పీ కూడా, కోదాడ డిఎస్పీ, సూర్యాపేట ఎస్పీ కూడా ఉన్నారు. కారణం ఏంటంటే పోస్ట్ మార్టం చేసే దగ్గరికి Kodada రూరల్ సిఐ, చిలుకూరు ఎస్ఐ కూడా పోస్ట్ మార్టం చేసే కాడ 16 తారీఖు నుంచి 17 తారీఖు వరకు ఉన్నారు. అది జ్యుడిషియల్ కస్టడీలో మరణం జరిగింది, పోలీసు వాళ్ళకు సంబంధం లేదు. అక్కడ ఎంఆర్ఓ మాత్రమే పోస్ట్ మార్టం చేయించాలి. కానీ పోస్ట్ మార్టం చేయించడానికి ముషీరాబాద్ ఎంఆర్ఓ పాత్ర పోషించాల్సింది పోయి కోదాడ రూరల్ సిఐ ఎందుకు వచ్చిండు, అదే సమయంలో చిలుకూరు ఎస్ఐ ఎందుకు వచ్చిండు, 2 రోజులు ఎందుకున్నారు? వాళ్ళు వచ్చినప్పుడు మరి డిఎస్పీ ఎస్పీలు ఏం చేసిండ్రు? విధి నిర్వహణలో వాళ్ళు అక్కడ ఉండాలి కదా. విధి నిర్వహణలో అక్కడ ఉండాల్సిన వాళ్ళు ఇక్కడికి రావడానికి కారణం ఏంది అంటే పోస్ట్ మార్టం నివేదికను తొందరగా పోయి మీరు అనుకూలంగా రాయించకపోతే అందరం పోతామని చెప్పి, అందరం జైలు పాలవుతామని చెప్పి డిఎస్పీ ఎస్పీలు మాత్రం వీళ్ళని పంపారు. అంటే నేరంలో కూడా భాగస్వాములు, నేరాన్ని కప్పిపుచ్చే ప్రయత్నంలో కూడా వీళ్ళు భాగస్వాములు. కాబట్టి ఈ కేసులో ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు కాబట్టి కేసు నుంచి బయటపడడానికి వాళ్ళ పై అధికారులు, రాజకీయ నాయకత్వం అందరు కలిసి ఒక కుట్ర చేస్తున్నారు. అయినప్పటికీ దాన్ని ఛేదించడం కోసం ఎంఆర్పిఎస్ ముందుకు సాగుతుంటుంది.
గతంలో మరియమ్మ డెత్ చాలా త్వరగా లాస్ట్లో సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు ఆ కేసు చాలా తొందరగా క్లోజ్ అయింది. ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ఎందుకు ఇది జరిగి కూడా 80 డేస్ అయింది. మీరు చాలా వేదికల్లో సభల్లో మాట్లాడడం కూడా జరిగింది.
రైట్.
ఇంత లేట్ ఎందుకు అయింది?
దానికి కారణం ఓకే, అప్పుడు మీరు అన్నట్టుగా కర్ల మన మరియమ్మ లాకప్ డెత్ విషయం వచ్చినప్పుడు ఒక 10 రోజుల్లోనే కేసీఆర్ గారు పోలీసులకు హెచ్చరిక పంపాడు. పోలీసులు ఎవరైనా దళితుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే నేను సహించను అని చెప్పి దళితులకు ఒక నమ్మకాన్ని లేదా పోలీసులకు ఒక మీరు చట్టపరిధిలో పనిచేయండి తప్ప ఇట్లా చేయొద్దని చెప్పి ఒక హెచ్చరికను ఆయన పంపాడు, బహిరంగ పంపాడు. అదే సమయంలో 10 రోజులు తిరగకముందే వాళ్ళను డిస్మిస్ చేయించాడు. ఎవరైతే కారకుల వాళ్ళు 10 రోజులు తిరగకముందే కొడుకుకు, మరియమ్మ కొడుకు ఉద్యోగము ఇచ్చేశాడు. 10 రోజులు తిరగకముందు ఇచ్చేశాడు. అదే సమయంలో మరియమ్మ కొడుకు 15 లక్షలు ఎక్స్గ్రేషియా, ఇద్దరు కూతుర్లు ఉంటే మరియమ్మకి ఇద్దరు కూతురు ఉంటే 10-10 లక్షలు 35 లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చేశాడు. ఇప్పుడు చూడండి, అది 10 రోజుల్లోనే కంప్లీట్ చేయడానికి కేసీఆర్ ప్రయత్నం చేస్తే 80 రోజులు దాటినా కూడా ఇక రేవంత్ రెడ్డి గారు మౌనంగా ఉన్నాడు. మరి రోజు ఇంటెలిజెన్స్ డీజీ ఏం చేస్తున్నాడు చెప్పాలి కదా ఆయనకు పోయి. రోజు పేపర్లు చూస్తలేడా, టీవీలు చూస్తలేడా, హోంశాఖలో ఏం జరుగుతుందనే విషయం ఆయనకు తెలియట్లేదా? అంటే ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు హోంశాఖ నుంచి అన్న తప్పుకొని ఎవరికైనా అప్పచెప్పాలి, లేదా ఈ కేసును వెంటనే త్వరితగతిన పరిష్కరించాలి. ఈ విషయంలో నేను బహిరంగ లేఖ రాస్తా త్వరలో, అవసరం అంటే అపాయింట్మెంట్ కోరి కలిసి వస్తా.